ఆ నియోజకవర్గంలో ఫ్యామిలీ వార్ టీడీపీ సీట్కు ఎర్త్ పెట్టేలా ఉందా? బాబాయ్ అబ్బాయి కొట్టేసుకుని ప్రత్యర్థికి అప్పనంగా అప్పగించేస్తారా? అధిష్టానం చెప్పినా బాబాయ్ వెనక్కి తగ్గకపోవడం వెనుకున్న బలమేంటి? అసలు ఏదా నియోజకవర్గం, ఎవరా బాబాయ్ అబ్బాయి?
తెలుగుదేశం పార్టీకి కంచుకోట Vizianagaram జిల్లా గజపతి నగరం. ఇక్కడ నుంచి పడాల అరుణ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. 2009లో అరుణ ఓటమి తర్వాత ఆమెను పక్కన పెట్టి మాజీ ఎంపీ కొండపల్లి పైడితల్లి నాయుడు కొడుకు కేఏ నాయుడును రంగంలోకి దింపింది టీడీపీ. పైడితల్లి నాయుడు 2004లో బొబ్బిలి ఎంపీగా గెలిచి అనారోగ్యంతో 2006లో చనిపోయారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కొండపల్లి అప్పలనాయుడు అలియాస్ కేఏ నాయుడుకు టికెట్ ఇచ్చింది పార్టీ. అప్పుడు స్వల్ప తేడాతో ఓడిపోయారు ఆయన. అయినా సరే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని పనిచేసుకుంటున్నారు. 2014లో గజపతి నగరం ఎమ్మెల్యే అయ్యారు కేఏ నాయుడు. ఇక 2019లో ఓడిపోయారు. ఈసారి మాత్రం కేఏ నాయుడు మరో లీడర్ పార్టీలో నువ్వా నేనా అన్నట్టుగా తన్నుకుంటున్నారట. ఇక్కడ ఒకరు ఒక పూట కార్యక్రమం చేస్తే మరొకరు మరో పూట చేస్తారు తప్ప ఇద్దరూ పార్టీ కోసం పనిచేసిన సందర్భాలు లేవు అన్నది లోకల్ టాక్. అలాగే కేఏ నాయుడు గ్రామాలలో కార్యకర్తలను చీల్చి పార్టీకి నష్టం చేస్తున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. పార్టీ పెద్దలు నచ్చజెప్పినా తీరు మారకపోవడం, ఇద్దరి మధ్య క్యాడర్ నలిగిపోవడంతో ఇద్దరినీ పక్కన పెట్టి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని ఆలోచించిన అధిష్టానం కేఏ నాయుడు అన్న కొడుకు కొండపల్లి శ్రీనివాసరావును రంగంలోకి దింపింది. దీంతో బాబాయ్ అబ్బాయి మధ్య వార్ మొదలైంది. శ్రీనివాసరావు గంట్యాడ మండల నాయకుడు కొండబాబు కొడుకు. కొండబాబు నిన్న మొన్నటి వరకు వైసీపీలో ఉంటూ పలు పదవులు నిర్వహించారు. అలాగే తండ్రి కొండపల్లి పైడితల్లి నాయుడు చనిపోయిన తర్వాత కొండబాబు టీడీపీని విడిచి పీఆర్పీలో చేరారు. ఇవే అంశాలను ఇప్పుడు ఆయన తమ్ముడు కేఏ నాయుడు ప్రస్తావిస్తున్నారు. తన అన్న కొడుకు శ్రీనివాసరావుకు ఇంతవరకు నియోజకవర్గంలో ఎలాంటి పరిచయాలు లేవంటూ బహిరంగంగానే టార్గెట్ చేస్తున్నారు. ఇంతకాలం పార్టీలు మారుస్తూ వచ్చిన వారికి టికెట్ ఎలా నిరసనలు తెలిపారు కూడా. దీంతో బాబాయ్ అబ్బాయి మధ్య వార్ పీక్స్ కు చేరుతోంది. అదే టైంలో క్యాడర్ ఎక్కడా తన చేజారిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట కేఏ నాయుడు. శ్రీనివాసరావు ఎక్కడికి వెళ్లినా నాయుడు వర్గం హాజరు కావడం లేదని నియోజకవర్గం నాయకులే చెప్పుకుంటున్నారు. దీంతో అబ్బాయికి బాబాయికి అనుచరులతో తలనొప్పులు పెరుగుతున్నట్టు తెలిసిందే. ఒకే పార్టీలో ఉన్న కుటుంబ సభ్యులే అయినా ఈ ఇద్దరు ఇంతవరకు కలిసి ప్రచారం చేసిందే లేదు. అయితే అభ్యర్థి అయిన అబ్బాయి శ్రీనివాసరావు మాత్రం ఇదంతా టీ కప్పులో తుఫాన్ అని చెబుతున్నారట. అటు నాయుడు మాత్రం అధిష్టానం పిలిచి మాట్లాడినా ససేమిరా అంటూ తన పని తాను చేసుకుపోతున్నారట. చివరికి శ్రీనివాసరావు నామినేషన్ రోజున కూడా కొండపల్లి అప్పలనాయుడు హాజరు కాకపోవడంతో అబ్బాయి బాబాయ్ అసలు సెట్ అవుతారా, లేక వర్గపోరును ఇలాగే కొనసాగించి పెద్దగా కష్టపడకుండానే సీటు వైసీపీకి అప్పగిస్తారా అన్న చర్చ జరుగుతోంది. మరి గజపతి నగరం రాజకీయం ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.